ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. మనకి ఇక దీపావళి పండుగ రాబోతుంది కదండి. దీపావళి 5 రోజుల పండుగలో భాగంగా దీపావళి కంటే ముందు రోజు మనకి ధనత్రయోదశి రాబోతుందండి. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేరుల్ని పూజిస్తాము. అలాగే ఈరోజు యమదీపాన్ని కూడా పెట్టుకుంటామండి. ఈ వీడియోలో నేను యమదీపము ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఈ యమదీపము పెట్టుకోవడం వల్ల మనకున్న యమగండాలు, అకాల మృత్యు దోషాలు, అకాల మరణాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆ యముడి యొక్క ఆశీర్వాదంతో సంపూర్ణ ఆరోగ్యము లభిస్తుంది. అందుకనే ఈరోజు తప్పకుండా యమదీపాన్ని పెట్టుకోవాలండి. మరి ఈ యమదీపము ఎలా పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, అసలు ఏ రోజు పెట్టాలి అన్న విషయాలన్నీ కూడా చాలా వివరంగా మీకు అర్థమయ్యేటట్టు తెలియజేస్తానండి. అందుకే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు యమదీపం ఎలా పెట్టాలో చూద్దామండి. ఈ యమదీపము ఇంటి బయట ద్వారబంధం ముందు, మెయిన్ గుమ్మం ముందు వెలిగించాలండి. ఇంటి లోపల వెలిగించకూడదండి. అందుకనే ఈ దీపం పెట్టడానికంటే ముందే మనము ద్వారబంధాన్ని శుభ్రం చేసుకుని, శుభ్రంగా తుడిచి, బూజు అది లేకుండా శుభ్రం చేసుకుని, ద్వారబంధానికి పసుపు రాసి చక్కగా పిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా గడపని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనము ఈ యమదీపం పెట్టుకోవడంతో పాటు లక్ష్మీ కుబేరులను కూడా పూజిస్తామండి. ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అనంటే మన గడప ఎప్పుడూ కూడా పసుపు పచ్చగా ఉండాలండి. చక్కగా కుంకుమ బొట్లతో అలంకరించబడి ఉండాలి. అలాగే పచ్చని తోరణాలతో అలంకరించబడి ఉండాలి. మన ఇంటి ద్వారము ఇలా చక్కగా కళకళలాడుతూ ఉంటేనే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఇష్టపడుతుంది. అందుకనే మీ ప్రధాన ద్వారం ముందు చక్కగా గడపకి పసుపు రాసి, కుంకుమ బొట్లతో అలంకరించి, పిండితో ముగ్గులు పెట్టి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించండి. ఇక ఈ ధనత్రయోదశి ఎప్పుడు వచ్చిందంటే ఈ 2025 సంవత్సరంలో అక్టోబరు 18వ తేదీ శనివారం రోజున మనకి ధనత్రయోదశి అయితే రాబోతుందండి. అవుతుంది అంటే 2025 సంవత్సరం అక్టోబర్ నెల 18వ తేదీ మధ్యాహ్నము 1:06 ప్రారంభమై 2025 సంవత్సరం అక్టోబర్ నెల 19వ తేదీ ఆదివారము మధ్యాహ్నము 1:37 వరకు ఈ త్రయోదశి తిథి అనేది ఉంటుందండి. ఏ రోజైతే సాయంత్రం వేళల్లో త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు మనము ఈ యమదీపం అయితే పెట్టుకోవాలండి. అలాగే ఈ రోజు లక్ష్మీ కుబేరులను కూడా పూజించుకోవాలి. మనకి 18వ తేదీన త్రయోదశి తిథి సాయంత్రం వేళల్లో ఉంటుంది కాబట్టి అందుకనే మనము యమదీపం కూడా 18వ తేదీ సాయంత్రమే పెట్టుకోవాలి. అయితే ఈ యమదీపము ఏ సమయంలో పెట్టుకోవాలి అంటే 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 18వ తేదీ శనివారము సాయంత్రము 5:40 నుండి 8:10 లోపు ఈ యమదీపాన్ని అయితే పెట్టుకోవాలండి. ఈ సమయంలో యమదీపం పెడితే చాలా చాలా మంచిది. సమయంలో మనము యమదీపం పెట్టుకుంటే మనకి ఎటువంటి గండాలు ఉండవండి, మనకి ఇంకా తిరుగుండదు. ఆ యముడే మన ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నా కూడా మనల్ని ఏమీ చేయలేడు. అందుకే ఈ సమయంలో తప్పకుండా యమదీపాన్ని పెట్టడానికి ప్రయత్నం చేయండి. అయితే యమదీపము ఒకటే కాదండి, లక్ష్మీ కుబేరుని కూడా పూజించాలి. యమదీపం పెట్టిన వెంటనే ఇంట్లోకి వెళ్ళి లక్ష్మీ కుబేరుని పూజించుకోవాలి. అలా అయితేనే ఆ యముడు శాంతిస్తాడు. దీనికి ఒక కథ ఉందండి, ఆ కథ కూడా నేను వివరిస్తాను. పూర్వం హిమ అనే పేరు గల రాజు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కుమారుడున్నాడు. రాజు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతాడు. అన్ని క్షత్రియ విద్యలు నేర్పిస్తాడు. జాతకరీత్యా ఆ కుమారుడికి వివాహమైన నాలుగో రోజుకే మరణం సంభవిస్తుందని రాజపురోహితులు చెబుతారు. పొరుగుదేశపు రాకుమారి అతడి విషయం తెలిసి కూడా అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. తన పసుపు కుంకాల్ని తానే కాపాడుకుంటానని శపథం చేస్తుంది. వివాహం అయిన నాలుగో రోజున ఆ గది ముందు రాకుమారి నగలన్నీ కూడా రాసులుగా పోస్తుంది. దేదీప్యమానంగా దీపాలను వెలిగిస్తుంది. రంగురంగుల ముగ్గులను వేస్తుంది. తన ఆరాధ్య దైవమైన లక్ష్మీదేవిని శ్రావ్యంగా పాడుతూ కీర్తిస్తూ భజన చేస్తుంది. యమధర్మరాజు రాకుమారుడి ప్రాణాల్ని తీసుకువెళ్ళడానికి పాము రూపాన్ని ధరించి వస్తాడు. బంగారు ఆభరణాలపైన దీపపు కాంతులు పడి ఆ గంధంతా కూడా వెలుగుల జిలుగులతో దేదీప్యమానంగా వెలుగొందుతూ ఉంది. ఆ మెరుపు తళుకులకు పాము యొక్క చూపు మందగిస్తుంది. యముడు అడుగు ముందుకు వెయ్యలేకపోతాడు. యువరాణి సంగీతానికి శ్రావ్యంగా పాడుతున్న పాటలకి మైమర్చిపోయి వచ్చిన పని మర్చిపోతాడు. అలా మైమర్చిపోయి పాటలు వింటూ ఉంటాడు. ఇంతలోనే తెల్లవారిపోతుంది. యమగడియలు కూడా దాటిపోతాయి. యముడు చేసేదేమీ లేక ఖాళీ చేతులతో వెళ్ళిపోతాడు. అందుకనే ఈ రోజున యముడికి ప్రీతికరంగా యమదీపాన్ని అయితే వెలిగిస్తారు. ఈ విధంగా ఆ రాకుమారి తన భర్త ప్రాణాల్ని కాపాడుకుంటుంది. అలాగే మనం కూడా మన ప్రాణాల్ని, మన కుటుంబ సభ్యుల యొక్క ప్రాణాల్ని కాపాడాలంటే ఈ యమదీపాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. ఈరోజు ధనత్రయోదశి కాబట్టి చక్కగా కుబేర ముగ్గులు వేసుకోండి. లేదు అంటే మీకు వచ్చిన ముగ్గులు ఏవైనా వేసుకోండి. నేను ఇక్కడ కుబేర ముగ్గు వేయలేదండి, మామూలుగానే ముగ్గు వేసుకున్నాను. ఈ రోజున 2 దీపాలు అయితే పెట్టుకోవాలి. ఒకటి యమదీపము, రెండవది కార్తీక దీపము. ముందుగా యమదీపం ఎలా పెట్టాలో చూపిస్తానండి.
యమదీపం పెట్టుకోవటానికి 2 మట్టి ప్రమిదలు అయితే తీసుకోవాలి. అయితే ఈ ప్రమిదలు కొత్తవైతే చాలా మంచిదండి, లేదంటే పాతవైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈ ప్రమిదలకి పసుపు రాసి 4 వైపులా బొట్లు పెట్టుకోవాలండి. మనము ఏదైనా పూజల్లో ప్రమిదలు దీపాలు వెలిగిస్తే 3 వైపులా అయితే దీపం పెట్టుకుంటాము, లేదా 5 వైపులా పెట్టుకుంటాము. కానీ ఈ యమదీపం పెట్టుకోవడానికి 4 వైపులా బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇలా 5 తమలపాకులు తీసుకుని మొదట్లోను చివర్లోను గంధంతో కుంకుమ బొట్లతో అలంకరించి ఈ విధంగా 5 పెట్టుకుని తర్వాత మనము దీనిలో కల్లుప్పు కానీ ధాన్యాన్ని కానీ పోసుకోవాలండి. నేను ఇక్కడ ధాన్యాన్ని పోసుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు ఉంటే ఆ ఉప్పునైనా పోసుకోవచ్చు. దానిపైన పసుపు, కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ప్రమిదల్ని ఆ ధాన్యం పైన పెట్టుకోవాలండి. తర్వాత పువ్వులతో చక్కగా అందంగా అలంకరించుకోవాలి. మట్టి ప్రమిదలోనైనా యమదీపం పెట్టుకోవచ్చండి, లేదంటే గోధుమ పిండితో చేసిన ప్రమిదలోనైనా పెట్టుకోవచ్చు. ఈ యమదీపం పెట్టుకోవడానికి కొంచెం పెద్దగా ఉండే ప్రమిద పెట్టుకుంటే మంచిదండి. దాని నిండా కూడా నువ్వుల నూనె పోసుకోవాలి. అయితే ఈ దీపము ఎక్కువసేపు వెలిగితే చాలా మంచిదండి. రాత్రంతా వెలిగితే చాలా మంచిది. ఇందులో మనము 6 ఒత్తులు తీసుకోవాలండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకుని అటువంటి ఒత్తులు 3 తీసుకోవాలి. ఈ ఒత్తులు కూడా ఒక క్రమ పద్ధతిలో వేసుకోవాలి. ఇత్తడి ప్రమిదలు, కంచు ప్రమిదలు, వెండి ప్రమిదలు ఇలాంటివి పెట్టకూడదండి. అన్ని మట్టి ప్రమిదలే పెట్టి దీపాన్ని వెలిగించుకోవాలి. కొత్తగా తెచ్చుకున్న ప్రమిదలు నూనె ఎక్కువ పీలుస్తాయి. అందుకని ముందుగా నీళ్ళల్లో నానబెట్టి ఆరబెట్టి మనము పూజలో పెట్టుకోవాలండి. అలాగే మనము ఈ దీపం పెట్టుకోవటానికి ఆచారము ఆనవాయితీతో పని ఏమైనా ఉందా అంటే ఏమీ లేదండి. ఈ దీపం పెట్టుకోవటానికి ఎవరైనా పెట్టుకోవచ్చు. అందరి ప్రాణం ఒకటే కదండి. ప్రాణాలు నిలుపుకోవటానికి, గండాలు తొలగించుకోవటానికి ఈ దీపం ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ ప్రమిదలో నువ్వుల నూనె మాత్రమే వేసుకోవాలండి. యముడు దక్షిణం వైపు ఉంటాడు కాబట్టి దక్షిణం వైపు చూస్తున్నట్టుగా ఒక ఒత్తి పెట్టుకోవాలి. రెండవది తూర్పు వైపుకు పెట్టుకోవాలి. మూడవది ఉత్తరం వైపు ఉండేటట్టు పెట్టుకోవాలి. మీ ద్వారబంధం ఏ ఫేస్లో ఉన్నా కూడా ఈ విధంగానే ఒత్తులు పెట్టుకోవాలి. ఈ యమదీపాన్ని మీ ద్వారబంధం దగ్గరే కాకుండా దక్షిణం వైపు కూడా పెట్టుకోవచ్చు. ద్వారబంధానికి ఇంకోవైపు కార్తీక దీపం అయితే పెట్టుకోవాలి. దీనికోసం కూడా 2 ప్రమిదలు తీసుకుని ప్రమిదలకి పసుపు రాసి 3 వైపులా బొట్లు పెట్టి ఒత్తులు వేసుకోవాలి. దీనిలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. యమదీపంలో మాత్రం తప్పనిసరిగా నువ్వుల నూనె వేసుకోవాలి. ఈ దీపాన్ని కూడా పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. మీలో కొంతమందికి డౌట్ అయితే రావచ్చు, మనకి ఇంకా కార్తీక మాసం రాలేదు కదా, అప్పుడే కార్తీక దీపము పెట్టుకుంటున్నారేంటి అని. దీపావళి తర్వాత రోజు నుంచే మనకి కార్తీక మాసం ప్రారంభమైన దీపావళి ముందు రోజు నుంచే మనకి పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీపావళిని 5 రోజుల పండుగ అని అంటారు. అందుకని ధన త్రయోదశి నుంచి ప్రారంభించి కార్తీక మాసం నెల రోజులు దీపాలు పెట్టుకోవాలి అనుకునేవారు పెట్టుకోవచ్చు, లేదంటే దీపావళి 5 రోజులే పెట్టుకోవచ్చు. అందుకనే ఈ రోజు నుంచే ఈ దీపాలు పెట్టుకోవడం ప్రారంభిస్తారు. తమలపాకులు గుండ్రంగా పెట్టుకున్న తర్వాత దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా ఏకహారతితో దీపారాధన చేసుకోవాలి. అగ్గిపెట్టెతో డైరెక్ట్గా వెలిగించకూడదండి, ఇలా ఏకహారతితోనే వెలిగించుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు వేసి ఈ ప్రమిదలో మీరు పువ్వొత్తన్నా వేసుకోవచ్చు, లేదంటే 2 ఒత్తులు కలిపి ఒక జ్యోతిగా అన్నా వెలిగించుకోవచ్చు, లేదా 2 ఒత్తులన్నా వేసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి 2 ఒత్తులన్నా వేసి 2 జ్యోతులైనా కూడా వెలిగించుకోవచ్చు. ధూపం వేసి పళ్ళని నైవేద్యంగా పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి ద్వారలక్ష్మికి. అలాగే ద్వారలక్ష్మికి కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి ధూపం వేసి నమస్కారం చేసుకోవాలి. ఈ కార్తీక దీపము నెల రోజులు కూడా రెండు వైపులా కూడా కార్తీక దీపం పెట్టుకోవాలి. ఈ ఒక్క రోజు మాత్రమే యమదీపం పెట్టుకోవాలండి. ఇప్పుడు యమదీపం వెలిగించుకోవాలి. ఈ యమదీపాన్ని ముందుగా దక్షిణం వైపుగా పెట్టుకున్న ఒత్తిని వెలిగించాలి. తర్వాత తూర్పు వైపున పెట్టుకున్న ఒత్తిని వెలిగించాలి. తర్వాత ఉత్తరం వైపున ఉన్న ఒత్తిని వెలిగించాలి. తర్వాత ఇలా వెలిగించుకున్న ఈ దీపం దగ్గర పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు వేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు అంటూ పూజ చేసుకోవచ్చు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటారు కదండి. అందుకని శివుడి ఆజ్ఞ ప్రకారమే ఆ యముడు తన బాధ్యతల్ని నిర్వర్తిస్తాడు కాబట్టి అందుకే ముందుగా ఆ శివయ్యని మెప్పిస్తే ఆ యమధర్మరాజు కూడా మనల్ని ఏమీ చేయకుండా ఆశీర్వదిస్తాడండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత యమధర్మరాజుకి ధూపం వేసి బెల్లం ముక్కల్ని నైవేద్యంగా పెట్టాలండి. తిరిగి ధూపం చూపించి అక్షింతలు దీపం దగ్గర వేసి ఆ యమధర్మరాజుకి నమస్కారం చేసుకోండి. మాకు గాని మా కుటుంబ సభ్యులకు గాని యమగండాల నుండి తప్పించి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించమని యముణ్ణి వేడుకోండి. అంతే అండి. ఈ విధంగా యమదీపం అయితే పెట్టుకోవచ్చు. ఈ యమదీపము ఇంట్లో ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా పెట్టవచ్చు. అయితే ఈ రోజు కుదరని వారు మళ్ళా వచ్చే యమ ద్వితీయ రోజున ఈ దీపాన్ని పెట్టుకోవచ్చండి. అయితే కార్తీక మాసంలో ఏ రోజు కుదిరితే ఆ రోజైనా పెట్టుకోవచ్చు. అయితే ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులున్నా ఈ దీపం ఒక్కటి బయట పెడితే సరిపోతుందండి. ఇంట్లో ఉన్న వారందరికీ కూడా దీపాలు పెట్టక్కర్లేదు, ఒక్క దీపం పెడితే సరిపోతుంది. అది కూడా ఇది ఒక్కసారి పెడితే సరిపోతుంది. కార్తీక మాసంలో మాసమంతా పెట్టక్కర్లేదు, ఏదో ఒక రోజున పెడితే సరిపోతుంది. చిన్నపిల్లలు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఇంట్లో ఎవరైనా ఆరోగ్యంగా లేని వారైతే వారి కోసం మీరు ఈ దీపం పెట్టవచ్చండి. ఈ విధంగా యమదీపం పెట్టిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి లక్ష్మీ కుబేరుల పూజనైతే చేసుకోవాలి. ఒకవేళ లక్ష్మీ కుబేరుల పూజ చేయకపోతే యమదీపం పెట్టుకోకూడదా అంటే అదేమి లేదండి. ఒక లక్ష్మీ కుబేరుల పూజ చేసుకోకపోయినా సరే యమదీపం పెట్టుకోవచ్చు. లక్ష్మీ కుబేరుల పూజ చేసే అలవాటు ఉన్నా లేకపోయినా ఈ యమదీపం మాత్రం తప్పకుండా పెట్టుకోండి. ఈ ఒక్కరోజు యమదీపం పెట్టడం వల్ల మీకున్న గండాలన్నీ తొలగిపోతాయి. సంవత్సరం అంతా కూడా ఎలాంటి గండాలు, అపమృత్యు దోషాలు లేకుండా ప్రశాంతంగా గడుపుతాము. ఈ యమదీపం కొండెక్కిన తర్వాత మరుసటి రోజున ప్రమిదలు, ఉప్పు వేస్తే ఉప్పు లేదా ధాన్యము, తమలపాకులు అన్నీ కూడా పారే నదిలో వేసేయండి. ఇవి మళ్ళా తిరిగి ఉపయోగించుకోకూడదు. లేదంటే చెట్ల మొదట్లో వేసేయండి. ఈ ప్రమిదలు మళ్ళా మనం ఇంట్లోకి తీసుకోకూడదు, వాడకూడదండి. తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయచ్చు. పూజలో వాడే సామాగ్రి ఉంటుంది కదండి, గంట, ఏకహారతి, ఇటువంటివన్నీ కూడా బయటే నీటితో కడిగేసుకుని లోపలికి తీసుకువెళ్ళండి. యమదీపం వెలిగించడానికి ఉపయోగించిన వస్తువులు మాత్రమే మనం అలా కడిగి ఇంటి బయటే కడిగి లోపలికి తీసుకువెళ్ళాలి. కార్తీక దీపం వెలిగించినందుకు ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదు. అలాగే కార్తీక దీపం దగ్గర, ద్వారబంధం దగ్గర పెట్టే నైవేద్యాలు మీరు ప్రసాదంగా తినొచ్చు. యమదీపం దగ్గర పెట్టిన బెల్లము మనం తినకూడదండి. ఈ విధంగా యమదీపాన్ని పెట్టుకుని పూజనైతే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోలు మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.